తహసీల్దార్ గారికి ఆఫీస్కు వెళ్ళడం జరిగింది. గతంలో కూడా ఎన్నోసార్లు పిటిషన్ ఇచ్చినాము. రీసెంట్గా ప్రజావాణిలో కూడా పిటిషన్ ఇస్తే కలెక్టర్ గారు తహసీల్దార్కు జేసీ జేసీ గారు కూడా మాట్లాడడం జరిగింది. కానీ ఇటు విషయంలో ఎంఆర్ఓ గారు మా వాదనను స్పందించకుండా వారికి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇటు విషయంలో నేను కలత చెంది పెట్రోల్ కూడా పోసుకోవడం జరిగింది. కాబట్టి అధికారులు స్పందించి ఇప్పటికైనా గత అరవై సంవత్సరాల్లో కాపులో ఉన్న నాకు న్యాయం చేయగలరని కోరుతున్నాను. సిద్దిపేట మా తాతకు సంబంధించినటువంటి మా పెద్ద తాత మరియు వారి కుమారులు మాకు తెలియకుండా గతంలో పహానీలో అక్రమంగా కమ్మ తెల్ల కాగితం అంటేసి వారి పేరు రాసుకోవడం జరిగింది. వారి పేరు ముస్మిర్ యాదవ్ రికార్డులో ఎక్కించుకోవడం జరిగింది, అనుభవిస్తున్నారు. మరియు వీరు కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇట్టి విషయంలో గతంలో ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు కూడా మెమో ఇష్యూ చేయడం జరిగింది మాకు. కానీ ఇప్పటి వరకు కూడా మాకు పట్టా రికార్డుకు నమోదు చేయడం లేదు. ఇట్టి విషయంలో ఆర్డీఓ గారు మరియు ఆర్డీఓ గారికి వినతి పత్రం కూడా ఇచ్చాము. అయితే ఆర్ఐ గారు ఇట్టి విషయంలో లంచం డిమాండ్ చేస్తున్నారు. మాకు ఐదు లక్షలు ఇస్తే మీకు రికార్డుకు ఎక్కిస్తాము, లేని పక్షంలో మీకు ఎన్ని కోట్ల చుట్టూ తిరిగినా ఏమి చేసినా మీకు ఖర్చుల పాలే అవుతారు తప్ప మీరు మీకు ఎటువంటి న్యాయం జరగదని ఆర్ఐ గారు నన్ను పిలుచుకొని ఎంఆర్ఓ ఆఫీస్లోనే చెప్పడం జరిగింది. ఇట్టి విషయంలో నేను కలత చెంది పెట్రోల్ కూడా పోసుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించి మాకు గతంలో అరవై సంవత్సరాలుగా మేము మోకా మీద ఉన్నాము కాబట్టి మాకు పట్టా నమోదు చేయగలరని మేము అధికారులను కోరుతున్నాను.
ఎన్ని ఎకరాలు, సర్వే నెంబర్ ఎంత?
సర్వే నంబరు మూడు వందల పదిలో మాకు గత ఒక ఎకరా ఇరవై గుంటలు మేము పొజిషన్లో ఉన్నాము. ఇట్టి విషయంలో ఆర్ఐ గారు పంచనామా కూడా చేయడం జరిగింది. కానీ మాకు పట్ట ఆర్ఐ గారు మల్లికార్జున్ గారు మాకు కొద్దిగా ఇబ్బంది పెడుతున్నారు.
ఏం పేరు పేరు చెప్పండి.
మాకు ఐదు లక్షలు డిమాండ్, ఐదు లక్షలు ఇస్తేనే మేము పట్టా రికార్డుకి ఎక్కిస్తాము, లేకపోతే ఎక్కియనని కూడా ఆర్ఐ గారు నాకు చెప్పడం జరిగింది. ఇట్టి విషయం మాకు ఒక ఎకరా ఇరవై గుంటలు మేము పొజిషన్లో ఉన్నాము, కాస్తు చేసుకుంటున్నాము. ఇప్పుడు కంది మరియు వరి నాటు వేయడం జరిగింది. ఇట్టి విషయంలో అధికారులు స్పందించి మా తక్షణమే మాకు న్యాయం చేయగలరు.
ఎన్నోసార్లు అధికారుల చుట్టూ తిరిగినప్పటికీ కూడా మాకు తెలియకుండా మా పెద్ద తాత కుమారులు మరియు వారి మనుమలు మాకు ఇప్పుడు రీసెంట్గా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. దీనికి సంబంధించి మేము ఆర్ఐ గారికి మరియు తహసీల్దార్కి కూడా పిటిషన్ ఇచ్చినాము. రీసెంట్గా ప్రజావాణిలో కూడా దరఖాస్తు చేసినాము. చేసినప్పటికీ కూడా వీరు ఇవన్నీ ఏ అధిక పై అధికారులు ఇచ్చినటువంటి పిటిషన్ కూడా పట్టించుకోకుండా వాళ్ళు అన్యాయంగా మాకు వాళ్ళ దగ్గర లంచం తీసుకొని మాకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మాకు న్యాయం చేయగలరు. అయితే మా పెద్ద తాత కుమారులు మరియు వారి మనుమలు మాకు తెలియకుండా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఉష్మీర్ రాజు, మా నాన్నగారు ఉష్మీర్ యాదయ్య. మాకు survey number Gonepalli survey number మూడు వందల పదిలో ఒక ఎకరా ఇరవై గుంటలు గత అరవై సంవత్సరాలుగా మేమే కాస్తు చేసుకుంటున్నాము. అయినప్పటికీ ఇటు విషయంలో మేము గతంలో ఆర్ఐ గారికి మరియు కలెక్టర్ గారికి, ఆర్టీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇటు విషయంలో అధికారులు స్పందించి మాకు మేము కూడా ఇష్యూ జారీ చేయడం జరిగింది. కానీ మాకు మోకా పట్టా ఇవ్వలేదు. ఇప్పుడు మాకు తెలియకుండా మా పెద్దతాత కుమారులైనటువంటి వారి మనుమలు, వారి కుమారులు మాకు తెలియకుండా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. కాబట్టి ఈరోజు నేను ఎంఆర్ఓ గారి ఆఫీస్కు వెళితే వారు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారని తెలిసింది. ఇటు విషయమై ఆర్ఐ గారు నన్ను పిలుచుకొని, మీకు ఐదు గతంలో మీకు పెండింగ్ ఉన్న సమస్య ఇది, మీరు ఎన్ని కోట్ల చుట్టూ తిరిగినా మీకు కాదు, నాకు ఐదు లక్షలు ఇస్తేనే మీకు రిజిస్ట్రేషన్ చేస్తా, లేని పక్షంలో మీకు న్యాయం జరగదు అని నాకు వివరించినారు. కాబట్టి ఇటు ఇటు విషయంలో అధికారులు పై అధికారులు స్పందించి మరియు ప్రభుత్వ అధికారులు స్పందించి మాకు న్యాయం చేయగలరని, లేని పక్షంలో మాకు పై అధికారులను వేడుకుంటున్నాను.
భూములు ఎవరు కబ్జా?
భూమిలో ఇప్పటికి కూడా మేము గత అరవై సంవత్సరాలుగా మేమే కాస్తు కబ్జాలో ఉన్నాము. కాబట్టి మాకు పట్టా పాస్బుక్ ఇప్పించగలరని కలెక్టర్ గారు మరియు ప్రభుత్వ అధికారులను కోరుతున్నాను.